హలో హాయ్ అండి అందరికీ. Welcome to Sri audio stories అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన స్టోరీ అతడు ఆమె ప్రియుడు. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామండి. ఆమె భర్త కాళ్ళు పట్టుకొని వారిస్తూ, ప్లీజ్ నా మొహం చూసి వదిలేయండి అని అంది. ఏంటి, నీ మొహం చూసి వదిలేయాలా? బంగారు పూత పూసిన మాయలేడిలా కనిపించింది అతనికి. అంతే, ఆమె జుట్టు పట్టుకొని లేవదీసి, ఓహో అంత ప్రేమ అన్నమాట వాడి మీద, అలాంటి దానివి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? కోపంతో ఉన్న అతని కళ్ళు అగ్నిగోళాల్లా కనిపిస్తున్నాయి. నన్ను క్షమించండి అంది ఏడుస్తూ శ్రీవాణి, ఇంకా మహర్షి కాళ్ళు పట్టుకొని. నిన్ను క్షమించడమా? ఇంపాసిబుల్ అంటూ ఆమె చెంప మీద బలంగా కొట్టాడు. అప్పుడు కదిలాడు ఆమె ప్రియుడు. తప్పు చేసిన ఫీలింగ్ వల్ల అనుకుంటా దెబ్బలు తిన్న అతను అప్పటికి తేరుకున్నట్టు విసురుగా వెళ్ళి మహర్షి కాలర్ పట్టుకొని పక్కకు లాగాడు. అంతసేపు కిక్కురుమనకుండా చావు దెబ్బలు తిన్న అతను తన మీద తిరగబడడం ఊహించలేకపోయాడు మహర్షి. తిరిగి కలవబోయాడు. అంతలో పక్కనే ఉన్న ఫ్రిడ్జ్ మీద ఉన్న ఇత్తడి ఫ్లవర్ వాజు తీసి బలంగా మహర్షి మీదకు విసిరేశాడు. అది వచ్చి నుదుటికి తగిలింది. అప్రయత్నంగా అమ్మా అన్న ఆర్తనాదం వెలువడింది మహర్షి గొంతు నుండి. నేల మీద తూలి పడబోతూ ఉండగా శ్రీవాణి వెళ్ళి చొప్పున భర్తను పట్టుకోబోయింది. అంతే, నన్ను ముట్టుకోకు అన్నట్టు ఆమెను విసురుగా వెనక్కి నెట్టేశాడు. ఆ అనాలోచితమైన చర్య అతని జీవితాన్ని మలుపు తిప్పింది. ఆమె తల ఫ్రిడ్జ్కు కొట్టుకున్నట్టు చప్పుడయింది. ఆమె నేల మీదకు ఒరిగిపోతూ ఉండగా క్రిందనున్న వైపరు ఊచ మెడ లోపలికి గుచ్చుకుపోయింది. అంతా రెప్పపాటులో జరిగిపోయింది. అతడు తలెత్తి ఆమె వైపు చూశాడు. ఆమె కళ్ళు తెరుచుకుని ఉన్నాయి. అంతే, ఆ కళ్ళలో జీవం లేదు. ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమెలో ఏమాత్రం కదలిక లేదు. తెరుచుకుని ఉన్న కళ్ళను చూశాక అప్పుడు కలిగింది అతనికి అనుమానం. వంగి ముక్కు దగ్గర వేలు పెట్టి శ్వాస చూశాడు. శ్వాస ఆడటం లేదు. అతడికి ఆమె మరణించింది అన్న విషయం అర్థమైంది. వస్తువు పగిలితే శబ్దం వస్తుంది. మనసు పగిలితే నిశ్శబ్దం మాత్రమే మిగులుతుంది. అక్కడ గాలి కూడా స్తంభించినట్టు ఉంది. అతడు ఇంకా ఆమె ప్రియుడు జరిగిన సంఘటనని జీర్ణించుకోవడానికి సమయం తీసుకుంటున్నట్టు నిలబడిపోయి ఉన్నారు ఇద్దరు నిశ్శబ్దంగా. క్షణం ముందు ఉండి క్షణం తర్వాత ఆమె లేకపోవడం.